Sairam, welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు ఆదివారం అష్టమి తిథి. అష్టమి తిథి అంటేనే మనకు అమ్మవారిని, వారాహి తల్లిని పూజించుకొని మరొక మంచి రోజు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. పంచమి, అష్టమి, నవమి, అలాగే శుక్రవారం, మంగళవారం, అలాగే పౌర్ణమి, అమావాస్య, ఇలాంటి మంచి రోజుల్లో మనం అమ్మవారిని ప్రత్యేకంగా పూజించుకొని అమ్మవారి ఆశీర్వాదం అనేది కూడా మనం తీసుకోవచ్చు అనమాట. అంటే ప్రతిరోజు పూజించుకున్న అమ్మ ఎంతో సంతోషపడుతుంది, నా బిడ్డలు నన్ను పూజిస్తున్నారని ఆ తల్లి పరవశించిపోయి మనకి అనుగ్రహం అనేది ఇస్తుందన్నమాట. కుదరని పక్షంలో ఇలాంటి పర్వదినాల రోజు కూడా మనం పూజించుకుంటే చాలా మంచి ఫలితం అనేది ఉంటుందండి. కాబట్టి రేపు మనకు ఆదివారం రోజు అష్టమి తిథి వస్తుంది. మీకు వీలైనంతగా అమ్మవారిని పూజించుకోండి. దగ్గరలో టెంపుల్ ఉంటే టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని దండం పెట్టుకోండి. ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే ఈ ధన వారాహి మంత్రాన్ని మీరు పఠించినట్లయితే మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయండి. ఇలాంటి మనం మంచి రోజులలో తప్పకుండా ఇలాంటి మంత్రాలు కానివ్వండి, poojalu, పరిహారాలు ఏమి చేసినా కానీ వాటికి రెట్టింపు ఫలితం అనేది మనకు అమ్మవారిస్తారు. కాబట్టి తప్పకుండా మీరు వదలకుండా ఈ రేపు రోజున మీ దారిద్ర్యాన్ని పోగొట్టుకోవాలి, పేదరికాన్ని తగ్గించుకోవాలి, ధనం లేక ధన ఆదాయం అనేది తగ్గిపోయి ఎంతో ఇబ్బందులు పడుతున్నాం అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ యొక్క మంత్రాన్ని అనేది రేపు ఒక 21 టైమ్స్ అనేది పఠించి చూడండి ఫ్రెండ్స్. మీకు ఏదో ఒక రూపంలో మీకు వారం లోపలనే మీకు ధన రాబడి అనేది జరుగుతుందన్నమాట. ఒక అమ్మవారి ముందు ఒక దీపం, ప్రమిదలో దీపం అనేది పెట్టేసి మీరు చక్కగా ఒక 21 టైమ్స్ ఈ యొక్క మంత్రాన్ని అనేది చెప్పుకోండి. ఒక 4 లైన్లు అనేది ఉంటుంది, అయినా పర్వాలేదు. ఒక 21 టైమ్స్ అనేది తప్పకుండా ఈ మంత్రాన్ని జపించే తీరాలండి. అలాంటి జపించినప్పుడు ఏంటంటే మనకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మనకు ధన రాబడి, ధన ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. మనకు ఎక్కువగా వచ్చి ఈ ఆర్థిక ఇబ్బందులు మనకు తొలగించుకోవాలి అన్నప్పుడు ఈ యొక్క మంత్రం అనేది మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. వారాహిదేవి ముందు ఒక దీపం అనేది పెట్టేసి తర్వాత మీరు ఈ మంత్రాన్ని అనేది పఠించవచ్చు అనమాట. మీరు ఒకవేళ టెంపుల్కి వెళ్ళారనుకోండి, టెంపుల్లో కూర్చొని కూడా, అమ్మవారి గుడిలో కూర్చొని కూడా మీరు పఠించవచ్చు. అమ్మవారి ఇంకా గుడి అయితే ఇంకా అమ్మవారి ఒళ్ళోనే మనం పఠించినంత ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు కూడా దగ్గరలో ఒకవేళ ఉంటే, మీకు అవైలబుల్గా ఉంటే కూడా అక్కడ పఠించవచ్చు. ఒకవేళ ఇంకొక విషయం ఏంటంటే అండి, ఈ అమ్మవారి మంత్రం అనేది తప్పకుండా మీరు శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు పఠించాల్సి ఉంటుంది. పీరియడ్స్ టైంలో ఏదైనా అంటూ ముట్టు ఇట్లాంటివి మీరు దూరంగా ఉండేటప్పుడు ఈ మంత్రాన్ని అనేది పఠించకూడదు. అలాగే నాన్ వెజ్ తిని కూడా పఠించకూడదు. మెయిన్ రేపు అష్టమి ఆదివారం వస్తుంది కాబట్టి ఆదివారం అనేది వారంలో ఒకరోజు చాలామంది నాన్ వెజ్ అనేది తెచ్చుకుంటూ ఉంటాం కాబట్టి ఒకవేళ మీరు నాన్ వెజ్ చేసుకున్నా కానీ ఇంట్లో మీరు తినకముందు చక్కగా స్నానం చేసేసి ఈ అమ్మవారి మంత్రాన్ని అనేది పఠించి తర్వాత మీరు నాన్ వెజ్ అనేది తినండి అన్నమాట. ఇది రోజు పఠించినా కానీ అంత మంచి ఫలితం అనేది మీకు ఉంటుంది ఫ్రెండ్స్. కుదరని పక్షంలో ఇలా అష్టమి, మంగళవారం, పంచమి రోజు, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి రోజుల్లో అయినా సరే తప్పకుండా ఒక 21 టైమ్స్ అనేది మీరు పఠించండి. అలాగే మీరు పఠించేటప్పుడు ఒక 5 రూపాయల కాయిన్ అనేది చేతిలో పెట్టుకొని తర్వాత ఈ మంత్రాన్ని అనేది పఠించండి. 21 టైమ్స్ తప్పకుండా 21 టైమ్స్ అనేది కౌంట్ చేసుకుని మరి పఠించండి ఫ్రెండ్స్. ఇక ఈ యొక్క మంత్రం నేను స్క్రీన్ మీద ఇస్తాను, మీరు ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ఒక పేపర్లో రాసి పెట్టుకోండి. చక్కగా మీరు చూసుకుంటూ కూడా ఈ యొక్క మంత్రాన్ని అనేది మీరు పఠించవచ్చు. పఠించే ముందు 5 రూపాయలు చేతిలో పెట్టుకొని మీ సంకల్పాలని, మీకు ధనం రావాలా, మీ అప్పులు తీరాలా, మీకు ఆదాయం అనేది ఎక్కువగా ఉండాలా, ఏదైతే మీ సమస్యతో ఈ ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నారో ఆ యొక్క ఇబ్బందులను అనేది అమ్మవారికి అప్పగించేసి తప్పకుండా తల్లి మా పేదరికాన్ని తొలగించు, మాకున్న ఈ ధన కష్టాన్ని తొలగించు అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకొని తర్వాత ఈ 21 టైమ్స్ అనేది ఈ యొక్క మంత్రాన్ని పఠించండి. ఆ పఠించిన తర్వాత మీరు ఆ 5 రూపాయలు అమ్మవారి పాదాల ముందే పెట్టేసి మీరు చక్కగా మీ పనులు అనేది మీరు చూసుకోవచ్చు అనమాట. ఇక ఆ మంత్రం ఏంటి అంటే నేను స్క్రీన్ మీద ఇస్తాను కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక మన ఆర్థిక ఇబ్బందులు తొలగించి మనకు ధనాన్ని వర్షంలో కురిపించే అమ్మవారి మంత్రం ఏంటి అంటే శ్రీ పంచమి సర్వసిద్ధిమాత మమ గృహ మేదనం సమృద్ధి దేహి దేహి మే క్లీం వారాహిముఖి హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం ధనవశంకరీ ధనం వరాయ నమః. శ్రీం పంచమి సర్వసిద్ధిమాత మమ గృహమేదనం సమృద్ధి దేహి దేహి మే క్లీం వారాహిముఖి హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం ధనవశంకరీ ధనం వరాయ నమః. శ్రీం సర్వసిద్ధిమాత మమ గృహమేదనం సమృద్ధి దేహి దేహి మే క్లీం వారాహిముఖి హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం ధనవశంకరీ ధనం వరాయ నమః. ఈ మంత్రాన్ని ఒక 21 సార్లు అనేది మీరు పఠించి మీకున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, రుణ బాధలు వీటి నుంచి అన్నింటినీ విమోచనం కలిగి అమ్మవారి అనుగ్రహంతో పాటు మీరు మంచిగా ఉండాలి, మంచిగా ఐశ్వర్యవంతులు అవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా పఠించి చూడండి ఫ్రెండ్స్ రేపు. అలాగే మనం చెప్పుకున్నట్టుగా ఇలాంటి పర్వదినాల్లో చెప్పుకోండి. ప్రతిరోజు కూడా స్నానం చేసిన వెంటనే కూర్చొని కూడా ఒక 21 టైమ్స్ కుదరకపోతే ప్రతిరోజు చెప్పుకునే ఒక 9 సార్లు అయినా చెప్పుకొని మీ యొక్క పనులు అనేవి చేసుకున్నప్పుడు మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి ధనవర్షంలాగా అమ్మవారు మీకు ఏదో ఒక రూపంలో ధన ఆదాయం ఇంటికి కల్పించి మంచి మిమ్మల్ని సంపన్నులుగా చేస్తుందన్నమాట. అది ఈ వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది, నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.